సోమవారం ఎన్టీఏ వారు ప్రకటించిన రెండు వేల ఇరవై ఆరు JEE Mains phase one ఫలితాల్లో రావూస్ విద్యార్థులు అద్భుతమైన పర్సంటేజ్ సాధించినట్లు కళాశాల చైర్మన్ అప్పారావు మరియు డైరెక్టర్ మోనీచంద్ర తెలిపారు. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కృషి చేసిన జాతీయ స్థాయి అధ్యాపకులను, విద్యార్థిని విద్యార్థులను వారు అభినందించారు. ఈ మేరకు కళాశాల చైర్మన్ మరియు డైరెక్టర్ జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఆరు ఫేజ్ వన్ ఫలితాల వివరాలను వెల్లడించారు. Harshit ninety five point four zero seven five one, Prithviraj ninety three point nine one one four two, Manjunath ninety one point three zero one eight zero, Israt Sultana ninety one point two three eight double five, Umar Saqib ninety one point one nine one seven one, Sudhakar ninety point four eight zero nine seven, Salman Hussain eighty nine point six four four three seven, Rukhaya eighty nine point double five one seven one, Hemanth eighty eight point nine two one six four, Tirumanjari eighty eight point zero five eight seven two, Lakshmi Rakshitha eighty eight point zero five eight seven two, Srinivasulu eighty eight point zero one three eight seven, Jaswin Reddy eighty seven point three zero two nine four percentage సాధించినట్లు చైర్మన్ మరియు డైరెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్, జేఈఈ అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రావూస్ కళాశాల అసలు ప్రారంభం కాకముందు నుంచే రావూస్ కోచింగ్ సెంటర్, రాయలసీమలో ఫస్ట్ కోచింగ్ సెంటర్. సో కాలేజీని కోచింగ్ ఓరియంటెడ్ కాలేజీగా మలిచి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ముందుకు వెళ్తున్నాము. అయితే ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళు నిన్న ప్రకటించిన ఫలితాల్లో రావూస్ విద్యార్థులు ఆరు మంది తొంభై శాతం పర్సంటేజ్ పైన సాధించి, మరి అత్యధికంగా తొంభై శాతం పర్సంటేజ్ సాధించిన కళాశాలగా రావూస్ నిలబెట్టారు. ఈరోజు మరి ఫలితాలు ఒకసారి చూస్తే, ఏ హర్షిత్ తొంభై ఐదు పాయింట్ నాలుగు సున్నా, ఎం పృథ్వీరాజ్ తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి, పి మంజునాథ్ తొంభై ఒకటి పాయింట్ మూడు సున్నా, ఎస్ ఇస్రత్ సుల్తానా తొంభై ఒకటి పాయింట్ రెండు మూడు, ఎన్ఎండి ఉమర్ సాకిబ్ తొంభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది, సి సుధాకర్ తొంభై పాయింట్ నాలుగు ఎనిమిది. ఇట్లా నంద్యాలలో అత్యధికంగా తొంభై పర్సెంటేజ్ పైన ఆరు మంది విద్యార్థులు సాధించారు. ఎన్ఐటి, త్రిబుల్ ఐటీలో రిజర్వేషన్తో కలిపి ఐదు సీట్లు వచ్చే పర్సంటేజ్ రావూస్ విద్యార్థులు సాధించారు. ఈ సందర్భంగా ఈ విద్యార్థులను అందరినీ కూడా నేను మన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. దగ్గర దగ్గర రమారమి ఇరవై నాలుగు మంది విద్యార్థులు అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారు. నంద్యాలలో అత్యధికంగా ఇరవై నాలుగు మంది విద్యార్థులు అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. సో అడ్వాన్స్ కూడా వీళ్ళకి కావాల్సినటువంటి గైడెన్స్, శిక్షణ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. సో ఈ విధంగా రావుసు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జేఈ నీట్ ప్రోగ్రాంలను అప్డేట్ చేసుకుంటూ ఉంటుంది. మారుతున్నటువంటి పరీక్షా విధానానికి, మారుతున్న పేపర్ స్టాండర్డ్కి అనుగుణంగా అప్డేట్ అవుతుంటుంది రావుసు. ఆ అప్డేట్లో భాగంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి మరి శ్రీ చైతన్య ఇన్ఫినిటీ లెర్న్ ప్రోగ్రామ్ని ప్రవేశపెడుతున్నామని తెలుపుతూ సంతోషిస్తున్నాము. ఇది భారతదేశంలో ఈ ప్రోగ్రాము జమ్మూ కాశ్మీర్, కేరళ తప్ప మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ చైతన్య వాళ్ళ మెటీరియల్ వస్తుంది, వాళ్ళ టీచింగ్ షెడ్యూల్స్ వస్తాయి, వాళ్ళ ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ వస్తాయి, ఎగ్జామినేషన్ పేపర్స్ వస్తాయి. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్స్, వీళ్ళు ట్యాబ్ కొనుక్కుంటే four lakhs questions bank, question bank, online exams చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పిల్లలకి అడ్వాంటేజ్గా ఉంటాయి. అన్నిటికంటే అడ్వాంటేజ్ ఏంటంటే మరి రెండు రాష్ట్రాలు తప్ప ఇండియాలో ఉన్నటువంటి ఆల్ ఇండియా ప్రోగ్రామ్ కాబట్టి ఇది ఆల్ ఇండియా స్థాయిలో వీళ్ళ ర్యాంక్ ఏంటి అన్నది వీళ్ళకి తెలిసిపోతుంటుంది ఎప్పుడు ఎప్పటికప్పుడు. ప్రతి టెస్ట్లోనూ ఆల్ ఇండియా ర్యాంక్ వీళ్ళకి వస్తుంది. కాబట్టి పిల్లలు వాళ్ళ స్థాయిని ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని, దీన్ని పదో తరగతి పరీక్షలు ఇప్పుడు రాస్తున్నటువంటి విద్యార్థులు మరి వచ్చే ఇంటర్మీడియట్ అడ్మిషన్లో మరి రావుస్ కళాశాలను చూజ్ చేసుకుని ఈ ప్రోగ్రామ్ యొక్క బెనిఫిట్ని పొందుతారని చెప్పి, శ్రీ శ్రీ చైతన్య ఇన్ఫినిటీ లెర్న్ ప్రోగ్రామ్ యొక్క బెనిఫిట్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ.
I am Harshit, studying in Rao's Junior College, and I secured ninety-five point four percentile in J E E Session one exams, and I will try to get ninety-nine percentile in Session two. This all credit goes to the Rao's Junior College and this and his uh, and its programs, Cengage programs and such as weekend tests and counseling classes, et cetera.
My name is M. Prithviraj. I secured ninety-three point nine one percentile in J E E first session. I will try ninety-nine percentile in second session. This all credit goes to Rao's Junior College.
I'm Ishrat Sultana. I secured ninety-one point two three percentile in J E E session one. I hope to get more percentile in the second attempt. I think so that if you are a true J E E aspirant, Rao's College is the best option for you. Here the lecturers, especially Apparao sir, Moni sir, and all, uh, the subject-wise lecturers are very talented and they are very professional and they teach very superbly. So you have no doubt. And I would like to thank all of them.
మా అబ్బాయి పేరు హర్షిత్, నా పేరు ఏ వెంకటేష్ సార్. ఈ రావుస్ కాలేజీలో బాగా కోచింగ్ వలన బాగానే మార్కులు వచ్చాయి. ఫస్ట్ ఇయర్ కూడా బాగానే వచ్చినాడు, జేఈలో ఫస్ట్ వచ్చినాడు. కాలేజ్ బాగుంది సార్, స్టడీ కానీ క్రమశిక్షణ కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
నా పేరు పుటాలి, మా అబ్బాయి పేరు పృథ్వీరాజు. నేను ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడనే రావుస్ కాలేజీలో చదివాడు. First year Rao's college complete అయిన వెంటనే నేను ఆ, రాజమండ్రి దగ్గర కాలేజీకి చేర్పించడానికి వెళ్ళాను. అక్కడ ర్యాంకు జేఈ ఇక్కడ బాగుంది కానీ ఇంకా బాగుంటుందని చెప్పి అక్కడ చెప్పుడు మాటలు విని అక్కడ వెళ్ళాను. ఆ, అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఏం చేశారంటే, నవంబర్ వరకు జేఈ చెప్పము, ఇంటర్మీడియట్ సిలబస్ మాత్రమే చెప్తామన్నారు. నేను వాళ్ళతో, ఏం సార్ మీరు ఏమో జేఈ చెప్తానని చెప్తే మేము ఇంత ఫీజులు కట్టాము, మీరు జేఈ చెప్పకుండా ఇంటర్మీడియట్ చెప్తే ఎట్లా మాకు అని అడిగాము వాళ్ళతో. ఆ, లేదండి మీరు ఇష్టమైతే పెట్టండి, లేకపోతే తీసుకెళ్ళండి. డిసెంబర్ నుంచి మేము కాబట్టి జేఈ చెప్తామన్నాం. మా అబ్బాయి ఫ్యూచర్ పూర్తిగా స్పాయిల్ కానీ తిరిగి తెలుసుకొని మా తప్పుని తెలుసుకొని మేము రావుస్ కాలేజీలోనే చేర్పించాము. ఈరోజు ర్యాంకు సాధించాడు, మాకు ఆనందాన్ని కలిగించాడు. ఇదంతా వచ్చేసి మమ్మల్ని క్షమించి సద్ మంచి మనసుతో మమ్మల్ని ఆదరించిన మా అప్పారావు సార్ గారికి, మౌని సార్కి, జగదీష్ సార్కి, వాళ్ళ స్టాఫ్కి అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.